వివాహ వేడుకలో రోలు మరియు రోకలినే ఎందుకు పూజిస్తారంటే, వీటన్నిటికంటే ముందు మనం పాటిస్తున్న అనేక విధి విధానాలన్నీ మన పూర్వీకుల నుంచి వంశపారపర్యంగా వస్తున్న ఆచార వ్యవహారాలేనని అందరూ తెలుసుకోవాలి. పైగా మనం వీటి నుంచి నేర్చుకోవలసిన సంగతులు చాలానే ఉన్నాయి. ప్రపంచమంతటా అన్ని సమాజాలలో తమ తమ సంప్రదాయాన్ని నిలుపుకోవాలనే తపన ఎల్లప్పుడూ ఉంటుంది. అలా నిలుపుకోవడం ఈ రోజుల్లో ఒక సవాలు. సంప్రదాయం అనే పదానికి బాగా అందించడం అని అర్థం. సం అంటే సంపూర్ణంగా, ప్రా అంటే ప్రభావవంతంగా, దాయ అంటే ఇవ్వడం. మన పెద్దవాళ్లు మనకిచ్చిన సంస్కృతిని మన పిల్లలకి అందించడం ఇందులోని ముఖ్య విషయం. పెళ్లి వేడుకలో రోలు రోకలిని ఎందుకు పూజిస్తారు? అది దేనికి సంకేతమో ఇప్పుడు తెలుసుకుందాం. రోలు, రోకలి, తిరుగలి ఈ మూడు మానవ జీవితంలో ముడిపడి ఉన్నవి. ధాన్యం, జొన్నలు, సజ్జలు, రాగులు, తైదలు, కొర్రలు మొదలగు ధాన్యాలను మొదట దంచి వంటకు అనువుగా చేసుకొని అన్నం వండుకుంటారు. ఇక కందులు, పెసర్లు, శనగలు, మినుములు తిరుగలితో విసిరి పప్పులు చేసుకుంటారు. రుబ్బురోలుతో మినపప్పు, ఇతరములు రుబ్బుకొని పిండి వంటలు చేసుకుంటారు. మనిషి తినాలి అంటే rolu, rokali, తిరుగలి, రుబ్బురాయి ఇవి తప్పనిసరి. ప్రొద్దున్నే లేచి పిండి విసురుకోవటం, ధాన్యం దంచుకోవటం, మిరపకాయలు కారం కొట్టుకోవటం, పసుపు కొమ్ములు పసుపు కొట్టుకోవటం ఇవన్నీ నిత్యకృత్యములు. విసురుట, దంచుట, నూరుట గృహిణికి మంచి ఆరోగ్య సూత్రాలు. అప్పటి వారికి అందుకే రోగాలు వచ్చేవి కావు. ఇప్పుడు అంతా రెడీమేడ్. పెళ్లి కుదిరిందంటే 2 నెలల ముందు నుంచి వడ్లు దంచుకోవటం, కారం, పసుపు కొట్టుకోవటం, అరిసెల పిండి కొట్టుకోవటం ఇవి 10 మంది కలిసి చేసేవారు. ఇప్పుడు యాంత్రిక యుగం వచ్చింది. అన్నిటికీ యంత్రాలే. అన్నీ రెడీమేడ్గా షాపులో దొరుకుతున్నాయి. కారం, పసుపు, పిండి, చివరికి ఊరగాయలు, కూరగాయలు కూడా కొంటున్నాము. అందుకే వివాహం, ఉపనయనం మొదలగు శుభకార్యాలలో మన సంప్రదాయాన్ని గుర్తు చేయటం స్వయంగా అన్ని సిద్ధంగా చేసుకోండి, మీరు తినండి, 10 మందికి పెట్టండి అని రోలు, రోకలి, తిరుగలిని పూజిస్తాము. బలరాముడు నాగలిని, రోకలిని ఆయుధాలుగా ధరించాడు. నాగలితో భూమిని దున్ని పంటను పండించి ఆ పంటను రోకలితో దంచి భుజించండి అని చెప్పిన బలరాముడు నిజమైన రైతుకు ప్రతినిధి. రోలు లక్ష్మీదేవి, రోకలి నారాయణుడు, తిరుగలి శివుడు, దాని పిడి పార్వతి. ఇట్లు ఆయా అధిష్టాన దేవతలను పూజించి ధనధాన్య సమృద్ధి కలగాలని ప్రార్థించడం రోలు, రోకలి, తిరుగలని పూజించడంలో అంతరార్థము దాగి ఉంది.